నమస్తే అండి, welcome to our channel. చూడండి, ఈ వీడియోలో నేను మనతో కాకరకాయలు, దొండకాయలు అవన్నీ వచ్చినాయి. కాకరకాయలు మాత్రం కింద ఉన్నాయి. ఇంకా మల్లెపూలు చూడండి, మా చుట్టుముట్టు బయటికి వెళ్ళి కూడా చాలా ఉన్నాయి. ఏందన్న, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. నాన్న ఎన్ని నిలబడు, సరేనా? కాకరకాయలు తెంపుకొస్తా. పోదునా? నిలబడతావా? నువ్వు మల్లెపూలు తెంపుతావా? వా, తెంపవా? సరే సరే నాన్న. ఇక్కడ చూడండి, అడవి కాకర చెట్టు ఇది. కుండీలో మొలిచింది చూడండి, కుండీలో మొలిచింది. నేనైతే వేయలేదు, పక్కల తోట ఉండే కదా ఇంతకు ముందుకు, ఇంకా ఆ విత్తనాలు పడ్డాయి, మొలిచింది మంచిగా. ఇక్కడ మొత్తం చూడండి, ఒకసారి తెంపినా ఇంతకు ముందుకే, ఇంకా వీడియో అయితే చేయలేదు అది. కానీ ఇక్కడ చూడండి ఎంత ఇక్కడ ఇట్లా ఉన్నాయి. ఇంకా పైకి వెళ్ళి కూడా కాకరకాయలు ఉన్నాయి. ఇక్కడ మల్లె చెట్టు మీద కూడా మొత్తం బారింది, ఇట్లా కాయలు అవుతున్నాయి. ఇక్కడ చూడండి, అక్కడ జాగ లేదు కదా అని ఇక్కడ మొలిచేసింది. ఇంకా ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే కాకరకాయలు తెంపుకుంటా నేను. ఇంకా చూడండి, ఇక్కడ చూడండి చెట్టు మీదకి ఎట్లా వచ్చినాయి, ఎంత బాగా వచ్చినాయి చూడండి. నువ్వు తెంపుతావా? నేను తీస్తా. అందదురా. ఇక్కడ కొంచెం పైకి పోయినాయి. ఇంకా నేను తెంపుతలే. ఇక్కడ ఒకటి చూడు. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా అయినాయి. ఇక్కడ కనకాంబరాల చెట్లు, ఇక్కడ ఒక టమాటా కూడా ఉంది, తీసుకుందాం. ఇక లాస్ట్ అయిపోయింది టమాటా చెట్టు. కానీ ఆడొకటి ఉంది అక్క. ఏదన్నా ఆడ తెంపుతావా? ఆడొకటి, ఆడొకటి, ఆడ చిన్నగా ఉంది ఉందని కానీ చాలా. ఇగో ఈడ ఉంది, నువ్వు వీడు మంచిగా పెట్టు, నేను తెంపుతా. సరేనండి, కొంచెం లోపలికి ఉన్నాయి. అదేనా? ఇంకొన్ని లోపలికి ఉన్నాయి, తెంపుకొని చూపిస్తా. ఇక్కడ అంతా దేవులాడాలి, ఎందుకంటే ఆకు కలరే ఉంటాయి కదా, అన్నీ తెంపుకొని చూపిస్తా. అది కొంచెం చూడండి, ఇన్ని వచ్చినాయి కాకరకాయలు అయితే. ఇంకా ఇట్లా ఉన్నాయి కానీ ఇంత ఇంత ఉన్నాయి కానీ కొంచెం చిన్నగా ఉన్నాయి. ఒక 2-3 రోజులు అయితే పెద్దగా అవుతాయి. ఇంకా ఉన్నాయి లోపల కూడా. కానీ ఇంకా ఇదంతా కాకర చెట్టు, మల్లె చెట్టు. అక్కడ చూడండి, ఇక్కడ కూడా కాకర చెట్టు మొలిచింది మంచిగా. పైకి ఎట్లా పోతుంది చూడండి, ఎంత బాగా పోతుంది. వేప చెట్టు మీకు పంపిస్తున్నాము. ఇంకా ఇక్కడ బచ్చల కూర, శామకూర ఇవన్నీ కంపౌండ్లో కూడా ఉన్నాయి. సరేనండి, పైకి పోయి ఇంకా వేరే కూరగాయలు తీసుకుందాము. లేవు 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 లేవు. పా.
చూడండి, కంపౌండ్ లో కాకరకాయలు తెంపుకొని మేము పైకి వచ్చేసినాము. సంతోష్ చూడండి ఎట్లా పట్టుకొస్తున్నాడు. కూర్చుంటావా ఈడ? సంతోష్ ఈడ కూర్చోబెట్టి నేను ఇంకా వేరే కూరగాయలు తెంపుకుంటా, సరేనా నాన్న? పట్టుకుంటావా ఇట్లా నువ్వు? పట్టుకుంటావా? ఆ? ఏడ తెంపాలండి ఇప్పుడు? ఇవ్వా? చూడండి వంకాయలు అయితే మంచిగా వచ్చినాయి. చూడండి ఒక్కసారి మూడు తెంపుతున్నా ఒకటే గుత్తిలాగా. మస్తు వచ్చినాయి కదా నాన్న, బాగున్నాయి కదా? కూరగాయలు అంటే కాకరకాయలు వస్తున్నాయి, వంకాయలు వస్తున్నాయి, దొండకాయలు వస్తున్నాయి. ఈ చెట్టు అయితే బీర చెట్టు, బీర తీగే చాలా రోజులు అయింది అది వేసి. ఒక బీరకాయ అయింది ఇప్పుడైతే, తీసి తెంపుతా. చూడండి వంకాయలు తెల్ల తెల్లగా ఉన్నాయి ఇవి. ఇవి ఒక రకం వంకాయలు.
ఫేరంలో రాసుకున్నాను.
ఇక చూడండి ఇది చిన్నగా ఉంది, ఎన్ని ఘనం కాస్తున్నావో వంకాయలు అయితే.
నాని, వంకాయలు కూడా ఫేరంలో రాసుకున్నాయి కదా? కదా? చూడు ఎట్లుంది, తెల్ల ఫేరంలో ఇరుక్కున్నాయి.
బాగున్నాయా నాది వంకాయలు? టమాటాలే వస్తలేవు జరా, మళ్ళీ ఇప్పుడు పెట్టిన చెట్లు. ఇది కూడా తెల్ల వంకాయల చెట్టే, చిన్నది. చూడండి వంకాయలు అయితే ఇన్ని వచ్చినాయి. ఇంకొక తొను కూడా వంకాయలు ఉన్నాయి, తీసుకుందాము. ఇక్కడ చూడండి రెండు కుండీల్లో పెట్టినాయి ఇక్కడ కూడా వంకాయ చెట్లు. ఇప్పుడే స్టార్ట్ అయినాయి ఇవి అయితే చెట్లు. అవి కొంచెం పాత పడ్డాయి కానీ. ఇక్కడ చూడండి ఇట్లా చూడండి ఎంత ఉంది చెట్టు, ఎట్లా ఉన్నాయి కాయలు. ఎక్కువనే వచ్చినాయి కదా, పెద్ద పెద్దవి మాత్రం తెంపుతా. మళ్ళీ ఒకసారి 2 రోజులు అయినాక మళ్ళీ తెంపుకుని ఇంకొస్తుంది. ఇదైతే గుంపుగా అయింది కానీ ఇప్పుడు అవుతున్నాయి పిందెలు. దీనికి బాగా రోగం పడిండే, మొత్తం చేతితో తీసేసుకుంటా తీసేసుకుంటా ఉన్నా. ఇప్పుడు మంచిగా అయింది. నిండా పూత కాత అయితే నిండా పట్టింది. ఏం వస్తా ఉన్నాను నీ దగ్గరికి. ఇంకా చిన్నగా ఉన్నాయి, ఒక 2 రోజులు అయితే మంచిగా అవుతాయి, ఇంకా తెంపుకోవచ్చు. ఒకసారి చూడండి గులాబీ పూలు ఎంత మంచిగా అయినాయి చూడండి. ఒక్క బండకిలా కలర్ చూడండి అసలు. ఒక్కొక్కసారి అయితే నిండుగా వస్తాయి కానీ తెంపబుద్ధి కాదు. చూడండి ఇట్లా అయిపోతాయి. ఎందుకో నాకు ఈ పూలు ఇవి అట్లనే ఉంటాయి కదా, అందుకే తెంపాలనిపించదు, ఇడిచిపెడతా. సరేనండి, ఇంకా దొండకాయలు తెంపుకుందాం కొన్ని.
ఆగనా నాగా, ఎందుకు లేస్తున్నావు? నీళ్ళు పడతావేడా? తెంపు. నిలబడ ఇక్కడ మంచిగా నిలవ. తెంపినా?
అమ్మా.
ఆ నానా.
అమ్మా.
ఏనాన్నా? చూడండి ఎంత మంచిగా వెళ్తున్నాయి ఆకుకూరలు అయితే కంపల్సరీ మస్తు ఉన్నాయి. ఇంకా ఏదో ఒక ఆకుకూర కూడా తీసుకోవాలనుకుంటున్నా ఇప్పుడు. పొన్నగంటి కూర చూడండి, సగం వరకు తీసుకున్నా, ఇంకా సగం అట్లనే ఉంది. ఇక్కడ పైకి ఉన్నాయి నాన్న. ఇవన్నీ. ఇట్లా ఎరువులు, పురుగు మందులు అవన్నీ లేకుండా ఏదో మన చేతనైన కాడికి కూరగాయలు ఇట్లా వండించుకుంటే బాగుంటదండి. ఆకుకూరలైనా కూరగాయలైనా ఏదైనా వీలైనంత వరకు నా చేతనైనంత వరకు చేసుకుందామని చేసుకుంటున్నా. ఇట్లా చేసుకుంటుంటే మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగున్నాయి కాబట్టి. ఆ నాన్న కొంచెం ఇబ్బంది అయినా కూడా ఇడిచిపెట్టొద్దని చేసుకుంటున్నా. ఇట్లా పెట్టేటప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ తర్వాత ఏమి ఇబ్బంది కాదు. ఉన్నాయా? ఇవి కూడా ఆకు కలరే ఉంటాయి, కనిపించవు. సరే తెంపుకున్నాం కదా చూపిద్దాంలే. అయ్యా సరేనండి, ఇంకొంచెం లోపలికి వెళ్ళి ఇట్లా ఉంటే మొత్తం తెంపుకున్నాక మళ్ళీ చూపిస్తా, లేట్ అవుతుంది కదా మళ్ళా. చూడండి వంకాయలు కూడా తెంపుకున్నా, ఇక్కడ పెడతా. అయ్యో దొండకాయలు కదా. చూడండి పొన్నగంటి కూర 4-5 రోజుల కింద ఒక సైడు ఇంత తెంపుకున్నా, ఇంత కట్ చేసుకున్నా. మళ్ళీ ఒక సైడ్ ఉంది, ఇది కూడా కట్ చేసుకుంటా. పొన్నగంటి కూర కట్ చేస్తున్నా.
అమ్మా.
వస్తావా? కిందికి వెళ్ళి వస్తావా రావాలా?
రా కిందికి వెళ్ళరా.
కిందికి వెళ్ళి రా, ఎడ కూస్తున్నా వచ్చి. దా కూర్చుని వస్తుందిరా. దా మెల్లగా, ఏం కాదా ఏం కదా, చాపత్త అది పెండ అనుకుంటున్నావు, పెండ కాదు నాన్న, చాపత్త నాన్న తెచ్చిండు. అది వాడిన చాపత్త, చెట్లకు మంచిది అంటే తీసుకొచ్చిండు. కూర్చోడు కూర్చో, మెల్లగా మెల్లగా.
ఇది పట్టుకో నువ్వు, నేను ఏది పెడతా. ఏమేమి తెంపినామమ్మ మనము? ఉం? ఏమి ఏడ తెంపినా చెప్పి. దొండకాయలు ఏడున్నాయి? ఏడున్నాయి? అక్కడ ఉన్నాయి దొండకాయలు. గిడ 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 ఉన్నాయి. వంకాయలు ఏడున్నాయమ్మా? వంకాయలు ఆ? గక్కడ ఉన్నాయి. వంకాయలు ఒకటి కరెక్ట్ చెప్తావు కదమ్మా, వంకాయలు బాగా తెలుసు కదా. ఆ? అక్కడ ఉన్నాయా? సరే. కాకరకాయలు ఏడ తెంపినాము? కాకరకాయలు కింద కంపౌండ్లా కదా. ఓ సంతోష్ ఊరికి వచ్చినాక కొంచెం హుషారయ్యాడు చూడండి. ఊరికి ఊరికి ఎక్కడ తిరగనికి పోవాలి అయ్యకు. ఆ. ఆ? బాగుందా?
జోగొట్టు జోగొట్టు.
జోకుడుతున్నావా? ఏందన్నా ఏ బరుగైతుందా? ఎంత బరువు అవుతుంది? ఎంత బరువు అవుతుంది? గిట్లా పెట్టుకుని ఏమైతుందన్నా? పట్టుకో, ఎంత బాగుంది, నిన్నే చూస్తుందో చూడు, ఎంత మంచిగా ఉంది చూడు పచ్చగా. మళ్ళీ ఒక 4-5 రోజులు అయ్యే వరకు మళ్ళీ ఇదంతా పెద్దగా అవుతుంది ఈ సైడ్కు. మంచి ఎరువులతోని ఇట్లా వండించుకొని తింటున్నాం మేమైతే, మంచిగా అనిపిస్తుంది కదా నాన్న? బాగుంది కదా. ఏం పని అండి, సాయంత్రం ఎట్లయినా ఊరికనే ఉంటాం కదా మేము. ఇంకా సంతోషం తోలుకొని పైకి వచ్చినట్లుంటది, ఏదో కొంచెం పని చేసుకుంటే మాకు కూడా చేసుకుంటున్నా కదా అన్నట్టు అనిపిస్తుంది. అందుకే ఇవన్నీ స్టార్ట్ చేసిన. ఒకసారి చూడండి, ఇక్కడ తోటకూర ఒక్క దాంట్లో తీసుకుంటా ఇప్పుడు, ఒక్క దాంట్లో అంటే సగం తీసుకుంటా. ఇంకా ఇక్కడ ఉంది, ఇంకా వస్తుంది చూడండి. ఎట్లా ఎంత పెద్ద పెద్దగా వచ్చింది, ఎట్లా వచ్చిందో అసలు తోటకూర చూడండి. బచ్చల కూర, తోటకూర మనకైతే మస్తు వస్తున్నాయి. ఒక టమాటాలు ఒక్కటి అయితే చాలు. ఇంకా ఇంకా మిరప చెట్లు అయితే పెట్టుకున్న బాగానే, ఇంకా కొన్ని రోజులు అయితే అవి కూడా వస్తాయి. టమాటా చెట్లు, మిరప చెట్లు పెట్టుకున్నా. చూడండి ఎట్లా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చింది. ఏడ పెడదామా? నీ మీద పెడతా. ఏం లేదు పెట్టు, నీకు అట్లే ఉండు నువ్వు, మంచిగా ఉంది నాన్న, ఏం లేదు. పట్టుకో పట్టుకో పట్టుకో, కింద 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 నేను పట్టుకుంటా. ఇది పెడతా.
పెద్ద పెద్దగా ఉంది కదా, ఇట్లా కట్ చేస్తున్నా నేను. ఈ కాడలతో సహా వండుకోవచ్చు మనము. నేను కాడలు కూడా లేతగా ఉన్న కాడికి మొత్తం వాడు కట్ చేస్తా, కూర చేస్తా. ముదిరితే మాత్రమే పడేస్తా. అమ్మా. హాయ్ చెప్పినావా ఫ్రెండ్స్కు? చెప్పినావా నాన్న? ఆకుకూర చూస్తున్నావా? వీడియోకి అయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మా కూరగాయలు ఎట్లా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. ఇదే మాకు ఇచ్చే సపోర్ట్ మీరు.
అయిపోయింది అనుకున్నాడు బాయ్.
హాయ్ చెప్తున్నాడు, హాయ్ చెప్పాను నేను, బాయ్ చెప్తలేడు. ఇటు చేస్తున్నా అయిపోయిందని ఎట్లా అనుకుంటాడు వాడు? చూడండి, ఇది ఒక రకం తోటకూర, ఇది ఒక రకం తోటకూర. ఇదేమో మనకు మార్కెట్లో దొరికేది, అంటే ఇప్పుడు ఇది కూడా దొరుకుతుంది, ఇది కూడా అమ్ముతుండ్రు. కానీ ఇది ఇంకా మొత్తం టమాటా చెట్లు చూడండి ఎట్లా ఉన్నాయి. ఇవి కొన్ని ఇట్లే ఇడిచిపెట్టాలనుకుంటున్నాను నేను. వేరే బకెట్లలో కూడా పెట్టినా కానీ ఇవి కూడా ఇట్లా ఇడిచిపెడతా. చూడండి మన తోటలో వచ్చిన ఇది తోటకూర, పొనగంటి కూర, వంకాయలు, దొండకాయలు, కాకరకాయలు. చూడండి ఇవండి ఇప్పుడు తీసుకున్నాయి. ఇంకా ఉన్నాయి, పాలకూర కూడా ఉంది కానీ చాలు, కూరగాయలు అయితే బాగానే వచ్చినాయి. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కూరగాయలు ఎట్లా ఉన్నాయో కంపల్సరీ కామెంట్ చేయండి. బాయ్.